మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఉంది ప్రజెంట్ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు mantena ramaraju ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏదైతే ఎన్నికల ప్రక్రియ పూర్తయింది, జిల్లా అంతా కూడా ఏ విధంగా ఉందంటారు?
అందరికీ కూడా ముందుగా ఉండి నియోజకవర్గమే కాదు, నర్సాపురం పార్లమెంట్లో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గ ప్రజలకు కానీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కానీ, జన సైనికులకు కానీ, అదేవిధంగా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ముఖ్యంగా వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు ఇంత ఎండలు విపరీతంగా ఉన్నా కూడా వివిధ ప్రాంతాల్లో ఉపాధి కోసం వెళ్ళినటువంటి వాచ్మెన్లు కానీ, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, వెళ్ళినటువంటి వ్యక్తులందరూ కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి నేను ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. దాని ద్వారా ఈరోజు జిల్లాలో అత్యధిక పర్సంటేజ్ కూడా పోలవడం అయింది. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ప్రాణదోళాలని చెప్పి వారందరూ కూడా కంకణం కట్టుకుని అందరూ కూడా చక్కగా ఓటింగ్ పాల్గొని ఈరోజు 7 స్థానాలకి 7 స్థానాలు గెలిపించుకోవడానికి సహకరించినటువంటి తెలుగుదేశం మరియు జనసేన, అదేవిధంగా బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జనసేన నుంచి
చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అక్కడ మోడీ గారు కానీ పొత్తులో భాగంగా ఏదైతే ఆదేశాలు ఇచ్చారో నాతో సహా నేను ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు కూడా, ప్రస్తుత శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని అన్వాయక కారణాల వల్ల ప్రత్యేకమైన దృష్టిలో ఒక ఆలోచన మేరకు నన్ను మార్చినా కూడా నేను పనిచేస్తాను. అదే తెలుగుదేశం పార్టీకి అంత కమిట్మెంట్గా ఉండాలనేది ఒక నిదర్శనం కోసం నేను కూడా అట్లాగే పనిచేస్తాను. అలాగే నాయకులు కానీ కార్యకర్తలు అందరూ పనిచేశారు. తద్వారా ఈరోజు 7 స్థానాలకి 7 స్థానాలు గెలుస్తున్నాం, ఎంపీ కూడా గెలుస్తాము.
ఏదైతే ఉండి నియోజకవర్గం ఉందో, ఉండి నియోజకవర్గం టీడీపీలో గతంలో 10 ఏళ్ల పాటు పనిచేసిన శివరామరాజు పోటీలో ఉన్నారు. అదేవిధంగా ఆయన స్వతంత్ర అభ్యర్థి అని చెప్పారు, కానీ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున పోటీలో చేస్తున్నారు. ఆయన ప్రభావం ఉండిలో పడే అవకాశం ఉందంటారు?
అంటే ఎవరైనా సరే ఒక పార్టీని నమ్ముకుని సిద్ధాంతాలు నమ్ముకుంటే కనుక పార్టీ అందరికీ అవకాశం లేదు. ఈరోజు ఉండి నియోజకవర్గంలో సుమారుగా 2,23,000 మంది ఓటర్స్ ఉన్నారు. అందులో యాస్పిరెంట్స్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 10 మంది ఉంటారు ఒక్కొక్క పార్టీకి. కానీ అవకాశం ఒక్కొక్కరికి వస్తుంది. ఒక్కొక్కరికి వచ్చినప్పుడు కనవాళ్ళందరూ సాక్రిఫైస్ చేయాలా, త్యాగం చేయాలా. నేను త్యాగం చేశాను సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి, ఆయన సిట్టింగ్ కాదు, ఇక్కడ సిట్టింగ్ స్థానంలో లేరు. పార్టీ గతంలో 2 పర్యాయాలు ఆయన శాసనసభ్యుడిగా అవడానికి అవకాశం ఇచ్చింది. మూడో పర్యాయం ఆయన ఎంపీ స్థానం నాకు కావాలని కోరితే పార్టీ ఇచ్చింది. దాన్ని మభ్యపెట్టి దాచి ఏదో ఒక పార్టీని అల్లరి చేయడం అనేది సబబు కాదు. ఈరోజు పార్టీ గొప్పదా, ఏదైతే మనకి రిజల్ట్స్ వస్తా ఉన్నాయి జూన్ మాసంలో, వ్యక్తి గొప్పదా తెలుస్తుంది ఓటింగ్ అయ్యాక. వ్యక్తి అనేవాడు గొప్పవాడే అయితే గెలుస్తాడు, పార్టీ గొప్పదైతే పార్టీ గెలుస్తుంది. దానికి నిదర్శనం తెలుగుదేశం పార్టీ ఉండి నియోజకవర్గం గెలుస్తూ ఉంది. అది వ్యక్తి కాదు, పార్టీ గొప్పది. పార్టీ యొక్క సిద్ధాంతాలు కట్టుబడి పనిచేస్తేనే ఏదైనా సాధ్యం. ఈరోజు కార్యకర్తలందరూ గొర్రెలు మేకలేం కాదుగా, ఎవరికి వారు అంటే ఆయనకు నచ్చితే తెలుగుదేశం పార్టీలో ఆయన పోటీ చేస్తే ఆయన అందరూ చేయాల, కాని పక్షంలో ఆయనకే చేయాల. ఏం సిద్ధాంతం? కలిదిండి రామచంద్రరాజు గారికి వారసులు లేరా? వారి అబ్బాయి, వారి పిల్లలు లేరా? మనవలు లేరా? మనవరాలు లేరా? చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ ఆ రోజు పార్టీ దీనికి అవకాశం ఇచ్చింది, అందరం పనిచేస్తాం ప్రతి ఒక్కరు కూడా. పార్టీ అదే ఆయన నిజంగా ఇంట్రెస్ట్ లేదు, వేరే పార్టీలో పోటీ చేశారంటే ఇంకా సిద్ధాంతం వేరే, ఇండిపెండెంట్ అభ్యర్థి అంటారు. అక్కడ ఉన్నదేమో సింబల్ ఏమో వేరే పార్టీలో జాతీయ పార్టీ నుంచి సింబల్ తెచ్చుకున్నారు. మరి దీనికి దీనికే మ్యాచింగ్ కావట్లా, ఇలా కరెక్ట్ కాదు. ఇప్పుడు కూడా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడాలా, నిజంగా కట్టుబడి లేరు, మౌనంగా ఇంట్లో కూర్చోవచ్చు ఎవరైనా సరే. నేనైనా సరే మొన్న ఇష్టపడి లేదు నాకు రఘురామకృష్ణ గారు చేయాలని అనుకోలేదు అనుకోండి, పార్టీ సిద్ధాంతానికి వ్యతిరేకంగా మనం చేయకూడదు. అయితే వేరే పార్టీలో ఉండాలి అంతే మనిషి అనేవాళ్ళు. అంతేగాని తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీలో నామినేషన్ వేసి ఉన్నటువంటి వ్యక్తి చేయడం మానేసి కావాలని ఆయన చేయడం అనేది అది కరెక్ట్ కాదు.
ఏదైతే ఉండి నియోజకవర్గం ప్రజెంట్ ఎమ్మెల్యే ఆయన పోటీలో మెజార్టీ ఎంతవరకు ఆశించవచ్చు అంటారు?
అత్యధిక మెజార్టీతో త్రిపుల్ ఆర్ గారు గెలుస్తా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క అడ్డ ఇది రెండు నియోజకవర్గం. నాయకుల అడ్డ కాదు, కార్యకర్తల అడ్డ, నాయకులు అడ్డ. అంతేగాని మా యొక్క శాస్త్రవ్యం మేము పోటీ చేసిన మా అడ్డ అని కాదు. 100% కార్యకర్తల బలంతో ఈరోజు గెలుస్తా ఉన్నారు.
మీ మీ అభిమానులు కానీ టీడీపీ కార్యకర్తలు ఇచ్చే సందేశం?
100% అందరూ ఓటింగ్ పాల్గొన్నారు. ఏదైతే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఉండి నియోజకవర్గంలో స్థానాన్ని మార్చినప్పుడు కూడా 3 సార్లు అనౌన్స్ చేసి 4వ సారి మార్చిన సమయంలో కూడా నాకు కూడా కార్యకర్తలు అందరూ నిలబడి రఘురామకృష్ణరాజు గారి కోసం కానీ, నా కోసం కానీ, చంద్రబాబు నాయుడు గారి కోసం కానీ, పవన్ కళ్యాణ్ గారి కోసం కానీ అందరూ కూడా ఎన్డీఏలో భాగంగా అందరూ బాగుండాలని చెప్పి కార్యకర్తలు అందరూ చక్కగా చేయడమే నాకు సంతోషమైన విషయం. దానికి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. కొద్దిపాటి మంది ఎవరో కొద్ది ఒకటి ఇద్దరు మనుషులు తప్పించి నియోజకవర్గం మొత్తానికి నాకు కూడా వచ్చిన వాళ్ళు అందరూ కూడా కట్టుబడే ఉన్నారు. సుమారు కొన్ని వేల మంది, వందల మంది ఉంటారు కార్యకర్తలు, అందులో ఇంపార్టెంట్ లీడర్స్ ఉంటారు. అందులో లెక్కేసుకుంటే నాకు సీటు కాదన్నా కూడా ఒకరిద్దరు తప్పించి మినహాయించి అందరూ కూడా ఇవాళ త్రిపుల్ ఆర్ గారికి పనిచేశారు. ఈరోజు ఆయన కూడా జన్మదిన వేడుకలు చేసుకుంటారు, అత్యధిక సంఖ్యలో వస్తా ఉన్నారు. మనందరం కూడా ఉండి నియోజకవర్గ ప్రజల తరఫున రఘురామకృష్ణరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు.
ఏదైతే ఉండి నియోజకవర్గం కానీ 7 నియోజకవర్గాలు కూడా ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు విజయ విజయం సాధించబోతున్నారు. అత్యధిక మంది ఓట్లు నమోదు చేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా కూటమి వైపు ఉన్నారు. ఏమైతే 5 ఏళ్ల కాలంలో పడిన కష్టాలు ఏమి ఉన్నాయి, అన్నీ కూడా కూటమి ద్వారా పరిష్కారం అవుతాయి ప్రజలందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా కూటమికి.